నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైటీ పౌరులకు మరియు కువైట్లో ఉన్న ప్రవాసులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రంజాన్ మొదటి మరియు రెండవ రోజులలో సాయంత్రం 7:30 గంటల నుంచి 9 గంటల వరకు కువైట్లోని బయాన్ ప్యాలెస్లోని ఫ్యామిలీ దివాన్లో కువైట్ రాజు గారు, కువైట్ యువరాజు Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు శుభాకాంక్షలను స్వీకరిస్తారని చెప్పేసి అమీర్ దివాన్ ప్రకటించింది. రంజాన్ శ్రేయోభిలాషులు రెండు పవిత్ర మసీదుల సంరక్షకుడు King Fahad bin Abdul Aziz road ద్వారం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించడానికి అనుమతించబడతారని చెప్పేసి కువైట్ రాజు గారు కువైట్ ప్రధానమంత్రి Sheikh Ahmad Abdullah Al Ahmad Al సబాను రక్షించాలని మరియు అన్ని ఆశీర్వాదాలు మరియు మంచితనంతో ఈ దయగల నెలను పునరావృతం చేయాలని చెప్పేసి అమీర్ దివాను తన యొక్క సర్వశక్తిమంతుడిని ప్రార్థించింది. అలాగే ఇస్లామిక్ దేశాలు మరియు వాటి ప్రజల యొక్క పురోగతి మరియు శ్రేయస్సును చూడాలని కూడా ఆశిస్తూ ఉన్నట్లయితే కువైట్ అమీర్ దివాన్ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీలకు, ప్రవాసులకు మరియు పవిత్ర రంజాన్ సందర్భంగా కువైట్ రాజు గారు శుభాకాంక్షలు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.